నేను హైదరాబాదులో చదువుకుంటున్న రోజులవి. ఒకరోజు నాకు సడన్గా సమాచారం వచ్చింది, మా అమ్మకు ఆరోగ్యం బాగాలేదని. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి తీసుకొచ్చారు మా నాన్న ఆసుపత్రిలో చూపెట్టడానికి అని. సహజంగానే ఉన్న ఊరిలో చూపెట్టకుండా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చారంటే డెఫినెట్గా మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఆందోళన కలిగించింది. వెంటనే నేను హైదరాబాద్ నుంచి మా అమ్మమ్మ ఊరు మంచిర్యాల, మంచిర్యాలకు బస్సు ఎక్కాను. బస్సు ఎక్కి పరుగు పరుగున బస్ దిగడంతోనే ఆపుకోలేని పరిస్థితి, అమ్మకి ఎలా ఉంది అని. ఆ రోజుల్లో మొబైల్ ఫోన్లు లేవు, ల్యాండ్లైన్ ఫోన్ లేవు, నాకు ఇప్పటి గుర్తు పబ్లిక్ టెలిఫోన్ బూత్లు కూడా లేవు. మా అమ్మమ్మ ఇంట్లో కూడా ఫోన్ లేదు, వేరే కమ్యూనికేషనే లేదు. అందువల్ల వేగంగా దాదాపు పరుగు తీసినంతగా బస్ స్టాండ్లో దిగి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళే వరకు మా అమ్మమ్మ ఒక్కతే ఉంది, మా నాన్న లేడు, మా తాతయ్య లేడు, అమ్మ లేదు. ఆసుపత్రిలో అమ్మ ఉంది అని తెలిసి వెళ్ళాను కదా. వెంటనే మా అమ్మమ్మని అడిగాను, అమ్మమ్మ అమ్మ ఎలా ఉంది అని అడిగాను. అంటే మా అమ్మమ్మ సమాధానం, ఆ నాలుగు రోజుల క్రితం బాగలేక మీ నాన్న తీసుకొచ్చారు రా అన్నది. అట్లా కాదమ్మమ్మ, మా అమ్మకి ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాను. కాదురా, నాలుగు రోజుల కింద తీసుకొచ్చాడు, ముందు తాతకు చెప్పిండు, మరి ఇక్కడ చూపెట్టిన రెండు మూడు రోజుల నుంచి కానీ తగ్గుతలేదు, మంచిర్యాల తీసుకొస్తా తాత అన్నాడు తీసుకురా అని. కాదమ్మమ్మ, మా అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాను. అప్పుడు వచ్చారా, రాత్రి వచ్చే వరకే ఏడెనిమిది అయిందిరా, మరి ఇప్పుడే చూపెట్టాలా రేపు మార్నింగ్ రేపు ఉదయాన్నే చూపెట్టాలా అని కొంతసేపు ఆలోచించిండు తాతయ్య నాన్న. అమ్మమ్మ అది కాదు, మా నాన్నకి ఎలా ఉంది, మా అమ్మకి ఎలా ఉంది అని అడుగుతున్నాను అన్నాను. కాదురా, మొదలు ఏం తినమన్నారు, హడావుడిలో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు, అయినా చపాతీ చేసిన చపాతీ తిన్నరు. అమ్మమ్మ చపాతీ కాదు నా బాధ, అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది అంటే ఆగురా చెప్తా కదా అన్నది. అని మెల్లగా హాస్పిటల్కి తీసుకెళ్ళిండ్రు. డాక్టర్ చూసిండు, పరీక్షలు చేసిండ్రు, రష్ బాగుండే, కొంతసేపు ఆగిండ్రు. తర్వాత డాక్టర్ చూపెట్టిండు, ఏం పర్వాలేదు, టెన్షన్ పడకండి, ఒక్కరోజు రెండు రోజులు ఆసుపత్రిలో ఉంటే తగ్గిపోతుందన్నారు. రెండు రోజులుగా ఆసుపత్రిలో ఉంది, ఇప్పుడు కోలుకుంది, ఇవాళ ఏ టైంలోనైనా ఇంటికి తీసుకొస్తారు అన్నది. అబ్బా అమ్మమ్మ, ఈ ఒక్క మాట ముందు చెప్తే బాగుండేది కదా.
ఇప్పుడు కోలుకుంది, ఈ ఈరోజు రిలీ డిశ్చార్జ్ అవుతుంది అని చెప్పి, ఇక నీవు చపాతీలు, మా అమ్మ వచ్చిండ్రు, మా నాన్న వచ్చిండు, ముందు తాతతో మాట్లాడిండు, హాస్పిటల్లో రష్ ఉన్నది, నా ఇవన్నీ తర్వాత చెప్పొచ్చు కదమ్మమ్మ, నాకు ఇప్పుడు టెన్షన్ వల్ల మా అమ్మకి ఎట్లుంది అని. అవన్నీ ముందు మీ అమ్మకి ఎట్లుందో చెప్తా, అవన్నీ వింటావారా అన్నది మా అమ్మమ్మ. కరెక్టే, వినను కదా అంటే ఆ అమ్మమ్మకు కావాల్సింది ఆమె సోది వినడం, నాకు కావాల్సింది మా అమ్మకి ఎలా ఉంది అని. అందువల్ల గుడ్ కమ్యూనికేటర్ ఎవరంటే మా ఇప్పుడు సడన్గా ఏమి తెలుసుకోవాలని అనుకుంటున్నాడు వ్యక్తి, ఆ విషయాన్ని నేరుగా చెప్పడమే ఆ వ్యక్తికి కావాలి. సో what he wants, దీన్నే మేము జర్నలిజంలో inverted pyramid style of news writing అంటాం. వార్త అనేది కావ ఇమీడియట్గా ప్రజలు ఏం తెలుసుకుంటున్నారు? ఒక ఘోర రైలు ప్రమాదం జరుగుతుంది. ఆ రైలు ప్రమాదం జరిగినప్పుడు నీవు కనుక వార్త రాసావనుకోండి, బ్రిటిష్ కాలంలో లార్డ్ డల్హౌసీ రైల్వేలను ప్రారంభించారు, దశ దిశలా రైల్వేలు విస్తరించాయి, గాంధీని మోసాయి, రైల్వేలు గాడ్సేను మోసాయి అని చెప్పి చివరకు ఈరోజు జరిగిన యాక్సిడెంట్లో పది మంది దుర్మరణం చెందారంటే మరణించిన వారి కుటుంబ సభ్యులు కూడా మన ఇంటికి వచ్చి కొడతారు మనల్ని, మా వారి మరణం కన్నా నీవు రాసిన వార్త మాకు ఎక్కువ ఇబ్బంది కలిగించింది అని. ఎందుకంటే అక్కడ కావాల్సింది ఏంటి, రైలు ప్రమాదం జరిగింది అన్నప్పుడు ఎంతమంది ప్రాణాలు పోయాయి అది ముఖ్యం, మిగతా అన్నీ సెకండరీ. అందువల్ల మోస్ట్ ఇంపార్టెంట్ అంశము ముందు చెప్పాలి. డిసెండింగ్ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీలో తక్కువ ప్రాధాన్యత కలిగిన అంశాలు తర్వాత చెప్పాలి. ఇది మన కమ్యూనికేషన్ స్కిల్. వార్త రాయడమే కాదు, మీరు ఎవరితో మాట్లాడాలన్నా, మీరు ఒక కంపెనీలో పనిచేస్తుంటే మీ కొలీగ్స్కు బ్రీఫ్ చేయాలన్నా, అసలు మీరు మానవ సంబంధాలలో ఉండే సర్వసాధారణ కమ్యూనికేషన్లో కూడా ఊకదంపుడు లేకుండా సూటిగా చెప్పే పద్ధతి. అయితే మీకు ఒక ఉదాహరణ కూడా చెప్తాను. కొన్నేళ్ల క్రితం ఒక దినపత్రికలో ఒక వార్త వచ్చింది. నిజామాబాద్ నిజామాబాద్ జిల్లాలో ఇరవై ఐదేళ్ల ఒక కమల అనే అమ్మాయి భర్త, అత్తమామ, ఆడబిడ్డలు కలిసి హింసించి చంపేశారు. ఈ వార్త రాయాలి, విలేకరు రాసి పంపాడు. ఉదయం స్పందించింది ఆ విలేకరిది. కలకంటి కన్నీరొలికిన ఇంత సిరి నిలుచున్నా అన్నారు. కానీ కలకంటి కన్నీళ్ళొలకని రోజంటూ ఉందా? ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అన్నారు. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారో అన్నారు.
అర్ధరాత్రి అయినా ఆ స్త్రీ నడి రోడ్డు పైన ధైర్యంగా నడవగలిగిన రోజే నా దేశానికి స్వాతంత్రం వచ్చింది అని మహాత్మా గాంధీ పేర్కొన్నారు. ఒక దేశ ప్రగతి, ఒక సమాజ ప్రగతి ఆ సమాజంలో మహిళల స్థితిగతులను బట్టి అంచనా వేయచ్చని భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అన్నారు. అయినా రోజు మనం స్త్రీలపైన దాడులు చూస్తున్నాం అని ఇలా మొత్తం రాసి రాసి చివరి పేరాలో కమల అనే ఇరవై ఐదేళ్ల యువతి పైన నిజామాబాద్ జిల్లాలో పలానా గ్రామంలో భర్త, ఆడబిడ్డ, అత్త కలిసి ఆమెను హింసించి ఆమె మరణానికి కారణమయ్యారు. పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి భర్తను, అత్తమా అత్తమామల్ని అదుపులోకి తీసుకున్నారు. కేసు విచారణ జరుగుతోంది అని రాశారు. సాధారణంగా ఈ వార్త పంపిన తర్వాత పత్రికలు ఏమవుతుంది అంటే, పత్రికలకు వంద వార్తలు వస్తే ఓ పది వార్తలు వేసుకోవాలి. ఈ వార్త తీసుకున్న తర్వాత మరో ముఖ్యమైన వార్త వచ్చింది, స్పేస్ లేదు, దీన్ని తగ్గించాలి, సమయం లేదు, మొత్తం చదివి రీరైట్ చేయాలంటే వెంటనే సబ్ ఎడిటర్ ఏం చేశాడు, చివరి పేరు తొలగించాడు. సాధారణంగా జర్నలిజంలో సూత్రం ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్లు ప్రాధాన్యత తగ్గుతున్న కొద్దీ అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం ముందు రాయాలి. ప్రాధాన్యత తరువు తగ్గుతున్న కొద్దీ అది చివరికి వెళ్ళిపోతుంది. చివరి పేరాలో అసలు ఏమాత్రము ప్రాధాన్యత లేని వివరాలు ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా అవసరం ఉంటే లాస్ట్ పేర తీసేస్తారు. పాపం ఆ సమయం లేని సబ్ ఎడిటర్ స్పేస్ అడ్జస్ట్ చేయడానికి ఆ చివరి పేర తీసేశాడు. తెల్లారి పత్రికల్లో పబ్లిష్ అయింది, కలకంటి కన్నీరులకిన ఇంట ఎత్ర నార్యస్తు పూజ్యంతే అన్నీ అన్నారు. కానీ కమల లేదు. కమలను భర్త అత్తమామలు మొదలు చంపితే మన పత్రిక రెండోసారి చంపేసింది. అంటే అర్థం ఏంటి? సమాచారాన్ని మనం ఎవరితోని మాట్లాడాలన్నా సూటిగా మాట్లాడడం నేర్చుకోవాలన్న దానికి అమ్మమ్మ మా అమ్మ గురించి చెప్పిన విషయం కానీ, కమల గురించి పత్రికలో చదివింది కానీ మనకు ఉదాహరణ. అయితే అన్ని సందర్భాల్లోనూ ఇలాగే రాస్తామా, ఇలాగే మాట్లాడతామా? అవసరం లేదు. ఉదాహరణకు మీరు ఒక గులాబీల ప్రదర్శనకు వెళ్ళారు. ఆ గులాబీల ప్రదర్శన చూసి వచ్చాక మీరు వర్ మీరు ఎవరికైనా చెప్పాలి. అప్పుడు ఎలా చెప్తాం మనం? ఆ అందమైన గులాబీని వర్ణిస్తూ చెప్పచ్చు, తప్పలేదు. ఆ రంగురంగుల గులాబీల గుబాళింపును అట్రాక్ట్గా చెప్పచ్చు, అభ్యంతరం లేదు. ఎందుకంటే ఆ మాట వింటున్న వ్యక్తి అర్జెన్సీ ఏమీ లేదు, ఎన్ని గులాబీలు వచ్చాయన్నది వెనకే తొందర లేదు.
అందువల్ల అక్కడ వర్ణించి చెప్పవచ్చు. ఒక దాన్ని ఎక్కడ వర్ణించాలో వర్ణించాలి. కమ్యూనికేషన్ స్కిల్ అంటే అది. ఎక్కడ వివరంగా చెప్పాలో అక్కడ వివరంగా చెప్పాలి, ఎక్కడ సూటిగా చెప్పాలో అక్కడ సూటిగా చెప్పాలి. అందువల్ల ఆ సమయస్ఫూర్తి అనేది కమ్యూనికేటర్లో ఉండాలి. అది నిత్య జీవితంలో కమ్యూనికేషన్ అయినా, ఒక ఆఫీస్లో కమ్యూనికేషన్ అయినా, ఒక నాయకుడి ప్రసంగంలోనైనా, ఎందులోనైనా సూత్రం ఏంటి అంటే కొన్నిసార్లు వివరణ వర్ణన అవసరము, కొన్నిసార్లు సూటిగా చెప్పడం అవసరం, ఎక్కువసార్లు సూటిగా చెప్పడమే అవసరం. అందువల్ల డైరెక్ట్గా చెప్పడం అనేది నేర్చుకోగలిగితే మనం మితభాషగా మృదుభాషగా పది మంది మన మాటలు వినగలిగే రీతిలో ఉంటుంది. అందువల్ల మీరు ఇందుకు మల్ల ramayana లో ఒక అద్భుతమైన పద్యాన్ని ఆ మహాకవియత్రి మల్ల రచించారు. సందర్భం, హనుమంతుడు లంకకు వెళ్ళాడు. అశోకవనములో సీతాదేవి ఆ తల్లి దర్శనం చేసుకున్నాడు. దర్శనం చేసుకున్నప్పుడు ఆ మొట్టమొదటిగా సీతమ్మ తల్లితో మాట్లాడుతూ చెప్పిన పద్యం అది. సాధారణంగా రామదూతగా హనుమంతుడు వచ్చాడు. కొన్ని అంతకాలం తర్వాత అపహరణకు గురై భర్త వియోగంతో నిత్యం రోధిస్తున్న తల్లి, భర్త యోగక్షేమాలు తెలియక ఆవేదన చెందుతున్న ఆ సీతమ్మ తల్లి మదిలో ఉండే ప్రశ్న ఏంటి? మొదటి ప్రశ్న ఏంటి? రాముడు ఎలా ఉన్నాడు? రాముడు ఎలా ఉన్నాడు? రాముడితో ఎవరున్నారు? రాముడు బాగా ఉన్నాడా లేదా? రాముడు వస్తాడా లేదా? వచ్చి నన్ను రక్షిస్తాడా లేదా? ఇవి కదా ఆమె మదిలో ఉన్న ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు ఆర్డర్ ఏంటి? ఆర్డరు ఫస్ట్ రాముడు ఉన్నాడు అని చెప్పాలి, తర్వాత బాగున్నాడు అని చెప్పాలి, తర్వాత ఆయన ఒంటరిగా లేడు, సైన్యం ఉంది అన్నాడు, తర్వాత వస్తాడు అని చెప్పాలి, తర్వాత మిమ్మల్ని తీసుకెళ్తాడు అని చెప్పాలి. ఈ ఆర్డర్లో చెప్పిన సీతమ్మ తల్లి కోరుకున్న ఆర్డర్ ఉంటుంది. అందుకే ఆ మహాకవిత్రి అద్భుతంగా ఉన్నాడు రాఘవుండు లెస్స, రాఘవుడు ఉన్నాడు, బాగా ఉన్నాడు, కపిల సైన్యంతో కపి సైన్యంతో ఉన్నాడు, వానర సైన్యంతో ఉన్నాడు, వెంటనే త్వరలోనే మీ దగ్గరికి వస్తాడు, లంకకు వస్తాడు, మిమ్మల్ని క్షేమంగా తీసుకెళ్తాడు అని ఆ పద్యంలో ఆర్డర్ ఉంది. మీరు చూడండి, ఈ పద్యం నేను పద్యం పాడలేను, ఆ సామర్థ్యం నాకు లేదు గనక పెద్దలు గరికపాటి నరసింహారావు గారు ఈ తెలుగు మల్ల రామాయణంపై పాడి పాడిన చదివిన తెలుగు పద్యాన్ని ముందు మీకు వినిపిస్తున్నాను.
ఉన్నాడు లెస్స రాఘవుడు నాడిదె కపులగూడి ఉరుగతి రానయ్యున్నాడు నిన్ను గొనిపోనున్నాడు ఇది నిజము నముమూర్వీతనయా.
చూడండి మీరే ఈ పద్యంలో ఎంత అద్భుతంగా ఆ మహాకవియత్రి జర్నలిజంలోని ప్రాథమిక సూత్రాన్ని చెప్పింది, నిత్య జీవిత కమ్యూనికేషన్ స్కిల్ నేర్పింది. అందువల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవటానికి కమ్యూనికేషన్ స్కిల్స్ వర్క్షాప్ అవసరం లేదు. మన చుట్టూ ఉన్న ప్రజల నుంచి కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవచ్చు, అమ్మమ్మతో జరిగిన సంభాషణ నుంచి నేర్చుకోవచ్చు, మనకు సాహిత్యం నుంచి నేర్చుకోవచ్చు. కమ్యూనికేషన్ స్కిల్ నేర్చుకోవటానికి చుట్టూ ఉన్న మన మానవ సంబంధాలే మనకు నేర్పుతాయి.